మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే. మనసు చాలా దుర్బలంగా ఉంది. దాన్ని నేను కట్టుబాటు చేసుకోలేకపోతున్నాను. ఇంద్రియాలు వాటి వాటి విషయాల వెంట పరిగెడుతున్నాయి. మనస్సు ఇంద్రియాల వెంట పరిగెత్తుతోంది. మంచి చెడులను నిర్ణయించుకోలేకపోతున్నాను. స్థిరమైన ఏ నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నాను. అమలు జరపలేకపోతున్నాను. నేను ఏం చేయాలి? ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హారతి ప్రజ్ఞాం వాయుర్నావమిభాంససి తస్మాద్యస్య మహాబాహో నిగ్రహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్టత. మీ ఇంద్రియాలు స్వతంత్రంగా వాటికి నచ్చినట్లు ప్రవర్తిస్తున్నాయి. నిజానికి మీ మనస్సు వాటిని నిరోధించాలి. కానీ అలా నిరోధించకుండా వాటితో చేరిపోయింది మనస్సు. ఇంద్రియాలు భౌతిక విషయ సుఖాలకు లొంగిపోయినాయి. చుక్కాని లేని నావను గాలి తన ఇష్టం వచ్చినట్లు ఏదో పక్కకు తిప్పినట్లు ఇంద్రియాల వెంట మీ మనస్సు బుద్ధిని తన ఇష్టం వచ్చినట్లు తిప్పివేస్తున్నది. అందుకనే మీరు ఏది స్థిరంగా నిర్ణయించుకోలేకపోవటం, అమలు జరపలేకపోవటం ఏర్పడుతున్నది. కనుక మీరు భౌతిక విషయాలకు దాస్యం చేయకుండా ఇంద్రియాలను మరల్చి నిగ్రహించండి. మనస్సు దానంతట అదే తోవలోకి వస్తుంది. అప్పుడే మీరు స్థితప్రజ్ఞులు అవుతారు.